Hi guys, welcome back to NavaChaitanya Exams YouTube channel. ఈరోజు మనం ఆరో తరగతిలో రెండో లెసన్ అయిన పూర్ణాంకాలు అనే టాపిక్ అయితే నేర్చుకుందాం. ఈ పూర్ణాంకాలు అంటే ఏంటి? పూర్ణాంకం అంటే హోల్ నెంబర్స్ అంటారండి ఇంగ్లీష్లో. డబ్ల్యూ is natural numbers, సహజ సంఖ్యల గురించి మనకు తెలుసు. ఒకటి, రెండు, మూడు and so on infinity, infinity వరకు ఉన్న సంఖ్యల్ని సహజ సంఖ్యలు అంటారు. అలాగే పూర్ణాంకాలు అంటే ఏంటంటే సహజ సంఖ్యలకి సున్నా యాడ్ చేశారనుకో, సున్నా, ఒకటి, రెండు, మూడు అండ్ సో ఆన్ ఇట్లా ఉన్న సంఖ్యల్ని పూర్ణాంకాలు అంటారు. ఓకేనా? ఇక్కడ పూర్ణాంకాల గురించి మాట్లాడుకున్నప్పుడు అతి చిన్న పూర్ణాంకం సున్నా, అతిపెద్ద పూర్ణాంకం మనం చెప్పలేము అనే కాన్సెప్ట్స్ ఉన్నాయి. అయితే ఇందులో పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తరువాత వచ్చే మూడు సహజ సంఖ్యలను కనుగొన కనుగొనండి అనేది క్వశ్చన్ అండి. పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత వచ్చే మూడు సహజ సంఖ్యలు అంటే ఏమున్నాయి? పదకొండు వేలు, పదకొండు వేల ఒకటి, పదకొండు వేల రెండు. పదివేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత నెక్స్ట్ పదకొండు వేలు కదండి, పదకొండు వేలు, పదకొండు వేల ఒకటి, పదకొండు వేల రెండు. ఓకే, రెండో ప్రశ్న చూడండి. పదివేల ఒకటికి ముందు పదివేల ఒకటికి ముందు వెంటనే వచ్చు మూడు పూర్ణాంకాలను రాయండి. ముందు వచ్చే రాయండి అంటే వెనక్కి పదివేలు, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది, తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది, ఈ మూడు అనేవి దాని ముందు వచ్చే మూడు పూర్ణాంకాలు. ఓకేనా? నెక్స్ట్, అతి చిన్న పూర్ణాంకం ఏది? సున్నా దగ్గర నుంచి స్టార్ట్ అయితే అని చెప్పాం కదండి పూర్ణాంకాలు. పూర్ణాంకాలు సున్నా దగ్గర నుంచి స్టార్ట్ అయినప్పుడు అతి చిన్న పూర్ణాంకం సున్నానే. ఆ తర్వాత ముప్పై రెండు యాభై మూడు మధ్య ఎన్ని పూర్ణాంకాలు ఉంటాయి? ఇక్కడ ఒకటి కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోండి. మధ్య, ఇలా మధ్య అని ఇచ్చినప్పుడు ఏం చేయాలి నేను చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మధ్య అని ఇచ్చినప్పుడు ఏం చేయాలంటే దేని దేనికి అడిగాడు? ముప్పై రెండుకి యాభై మూడుకి మధ్యలో, మధ్యలో అంటే ఇది ఇది తీసుకోవాల్సిన అవసరం లేదు. That means ఎలా చేయాలి? యాభై మూడు మైనస్ ముప్పై రెండు ఇరవై ఒకటి, ఇందులో నుంచి ఒకటి మైనస్ చేయాలి. ఎప్పుడు? మధ్య అని అన్నప్పుడు. ఓకేనా? ఎందుకు? ఇప్పుడు ఒకటి నుంచి ఒకటి పది మధ్యలో ఎన్ని సంఖ్యలు ఉన్నాయంటే పది మైనస్ ఒకటి చేస్తే ఒకటి నుండి పది మధ్యలో కేవలం ఎనిమిది సంఖ్యలు మాత్రమే ఉంటాయి. పది మైనస్ ఒకటి చేస్తే తొమ్మిది వచ్చింది, తొమ్మిది కాదు మనకు కావాల్సింది, ఎనిమిది మాత్రమే ఉంటాయి. సో అదే కాన్సెప్ట్ని బేస్ మధ్య అన్నప్పుడు మైనస్ చేసిన అంటే యాభై మూడులో నుంచి ముప్పై రెండు మైనస్ చేసి వచ్చిన ఆన్సర్లో నుంచి మైనస్ ఒకటి చేయాలి. మరి మధ్య అని ఇవ్వలేదు, ముప్పై రెండు నుంచి యాభై మూడు వరకు ఏమన్నాడు? వరకు వరకు అని ఇస్తే ఏమని చేయాలంటే యాభై మూడులో నుంచి ముప్పై రెండు ముప్పై రెండు మైనస్ చేసేస్తే ఇరవై ఒకటి కదా, ప్లస్ ఒకటి చేయాలి. వరకు అంటే ప్లస్ ఒకటి చేయాలి, ఇరవై రెండు సంఖ్యలు ఉంటాయి.
ముప్పై రెండు నుంచి యాభై మూడు వరకు ఎన్ని సంఖ్యలు ఉంటాయంటే ఇరవై రెండు సంఖ్యలు ఉంటాయి. అదే ముప్పై రెండు యాభై మూడు మధ్య మధ్య అన్నప్పుడు ఏం చేయాలి? భేదంలో నుంచి మళ్ళీ ఒకటిని తీసేయాలి. ఆ విధంగా లెక్కలు చేయాలి. అంటే ఇక్కడ సింపుల్గా మనకి ఇరవై ఇరవై సంఖ్యలు, ఇరవై ఒకటి మైనస్ ఒకటి చేయాలి, మధ్య అన్నట్టు కూడా మైనస్ ఒకటి చేయాలి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఉత్తర సంఖ్య. ఉత్తర సంఖ్య అంటే తర్వాతి సంఖ్య. ఉత్తర సంఖ్య ఉత్తర సంఖ్య అని ఇచ్చాడండి. ఉత్తర సంఖ్య కనిపెట్టడం అంటే తర్వాత సంఖ్య. తర్వాత సంఖ్య కనిపెట్టాలంటే సింపుల్, ఇచ్చిన నెంబర్కి ఒకటిని కూడాలి. ఒకటి కూడితే తర్వాత సంఖ్య అని అర్థం. అర్థమైందండి? ఇక్కడ ఇరవై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల ఒకటి ఉంది, దానికి ఒకటి కూడాడు. ఒకటి కూడితే ఇరవై నాలుగు లక్షల నలభై వేల ఏడు వందల రెండు అయింది. ఒకటి రెండు అయింది అంతే. ఈ చివరిలో ఒకటి తొమ్మిది ఉంది. ఇక్కడ చూడండి, ఒక లక్ష నూట తొంభై తొమ్మిది, ఒక లక్ష నూట తొంభై తొమ్మిదికి ఒకటి కలిపాడు, ఒక లక్ష రెండు వందలు. ఆ తర్వాత పది లక్షల తొంభై తొమ్మిది వేల ఓకే పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది సంఖ్య ఉత్తర సంఖ్య అన్నాడు. ఒకటి కలిపాడు, పది లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఒకటి కలపంగానే అది ఏమైపోయింది? పదకొండు లక్షలు అయిపోయింది. అర్థమవుతుందండి? వెంటనే అది పదకొండు లక్షలు అయిపోయింది. సో నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, ఇరవై ఓకే ఇరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై సంఖ్యకు ఉత్తర సంఖ్య అంటే తర్వాత సంఖ్య జస్ట్ ఇరవై మూడు లక్షల నలభై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఒకటి. ఒకటి కూడాలండి. ఉత్తర సంఖ్య అంటే ఇచ్చిన సంఖ్యకు ఒకటి కూడితే వచ్చేదాన్నే ఉత్తర సంఖ్య అంటారు. సింపుల్ ఆన్సర్స్. అర్థమైందండి? నెక్స్ట్ నెక్స్ట్ చూడండి, క్రింది సంఖ్యలకు పూర్వ సంఖ్యను రాయండి. పూర్వ సంఖ్య పూర్వ సంఖ్య అంటే ఒకటి తీసివేయాలి. సింపుల్గా తొంభై నాలుగు ఇచ్చారు, తొంభై నాలుగు మైనస్ ఒకటి చేస్తే తొంభై ఐదు. ఇక్కడ పదివేలు ఇచ్చారు, దాంట్లో నుంచి ఒకటిని మైనస్ చేస్తే తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఇక్కడ రెండు లక్షల ఎనిమిది వేల తొంభై ఇచ్చారు, ఒకటి మైనస్ చేస్తే రెండు లక్షల ఎనిమిది వేల ఎనభై తొమ్మిది. ఇదిగో ఉత్తర సంఖ్య కాదండి ఇది, ఇక్కడ పూర్వ సంఖ్య అని పడాలి, రాంగ్ పడింది. ఓకే, అంటే కొంచెం రాంగ్ మిస్టేక్ వచ్చింది చూడండి. ఓకే, ఏడు లక్ష ఓకే డెబ్బై మూడు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి సంఖ్యకు పూర్వ సంఖ్య. పూర్వ సంఖ్య అంటే ఒకటి తీసేయాలి. ఇది కొంచెం రాంగ్ వచ్చింది, నేను రాస్తా చూడండి. ఏడు డెబ్బై మూడు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల ఇరవై ఒకటి తగ్గించడమేనండి, అసలు పెద్ద క్వశ్చన్ కాదు. ఎవరైనా నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ అయినా సరే ఈజీగా ఆన్సర్స్ పెట్టేస్తారు ఆ క్వశ్చన్కి. Very good. Next సంఖ్య నెక్స్ట్ నెక్స్ట్ సమ్ చూడండి. ఈ క్రింది జతల్లో ఏ పూర్ణాంకం మరొక పూర్ణాంకానికి సంఖ్యారేఖపై ఎడమ వైపున ఉందో పేర్కొనండి. సంఖ్యారేఖ అనేది ఇదిగోండి ఒకసారి చూద్దాం. ఇదిగో ఎలా ఉందనుకోండి, సంఖ్యారేఖ మీద సున్నా ఒకటి రెండు మూడు నాలుగు మైనస్ ఒకటి మైనస్ రెండు ఇలా ఉంటాయి. దీని అర్థం ఏంటో చెప్తా చూడండి. ఎప్పుడైనా సరే సంఖ్యారేఖపై ఒక సంఖ్యకి మరొక సంఖ్య ఎడమ వైపున ఉందంటే అది చిన్నగా ఉందని అర్థం. ఇక్కడ చూడండి, సున్నా, ఒక, మైనస్ ఒకటి, మైనస్ రెండు, ఇంకా ఎడమ వైపుకి వెళ్తుంటే దాని విలువలు అనేవి తగ్గిపోతూ ఉంటాయి. కుడివైపుకి వెళుతుంటే దాని విలువ అనేది పెరుగుతూ ఉంటాయి. దాని అర్థంలో ఒక సంఖ్యకి మరొక సంఖ్య పెద్దదైతేనే అది కుడివైపున ఉండగలదు, ఒకవైపుకు మరొక సంఖ్య చిన్నదైతేనే అది ఎడమ వైపున ఉండగలదు. సున్నా అనేది అన్ని, ఇదిగో ఈ సంఖ్యలు సున్నా కంటే చిన్నగానే ఉన్నాయి. మైనస్ ఒకటి, మైనస్ రెండు, మైనస్ మూడు, మైనస్ లక్ష అన్నీ కూడా ఎడమ ఎడమ వైపుకే రాస్తూ ఉంటావు. అదే ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు ఇటువంటి సంఖ్యలన్నీ కూడా కుడివైపుకే రాస్తూ ఉంటావు. కాబట్టి కుడివైపుకు రాసిన సంఖ్య పెద్దదని అర్థం చేసుకోండి. ఓకే, ఒక సమ్మరార్థం ఉందా? వాటి మధ్య తగిన గుర్తును కూడా ఉంచండి. ఓకే, ఎడమ వైపున ఉండేది కుడివైపున ఉండేది గురించి మాట్లాడితే ఐదు వందల ముప్పై అనేది పెద్ద సంఖ్య, అది కుడివైపున ఉండిద్ది. ఐదు వందల మూడు అనేది లెఫ్ట్ సైడ్ ఉండిద్ది. ఐదు వందల ముప్పై అనేది ఐదు వందల మూడుకి కుడి వైపున ఉండిద్ది. గుర్తు ఉపయోగించమన్నారనుకో, ఉన్నది ఉన్నట్టే రాయాలనుకో, ఐదు వందల ముప్పై గ్రేటర్ దెన్ ఐదు వందల మూడు. ఏది పెద్దది? ఇది పెద్దది కాబట్టే కదా. ఐదు వందల ముప్పై అనేది పెద్దదే కాబట్టి ఐదు వందల ముప్పై గ్రేటర్ దెన్ ఐదు వందల మూడు. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ అర్థం చూడండి. మూడు వందల డెబ్బై మూడు వందల డెబ్బై అనేది మూడు వందల ఏడుకి మూడు వందల డెబ్బై అనేది మూడు వందల ఏడుకి కుడివైపునే ఉండిద్ది. మూడు వందల ఏడుకి మూడు వందల డెబ్బై కుడివైపున ఉండిద్ది. అయితే మూడు వందల డెబ్బై గ్రేటర్ దెన్ మూడు వందల ఏడు ఇచ్చిన దానికి రాస్తున్నాను. ఈ రెండు స్టెప్లు అండి, రెండు స్టెప్లు రాశాను. ఓకే, నెక్స్ట్ చూడండి, తొంభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఐదు అనేది దేనికి ఒక నెంబర్ ఇచ్చారు? ఐదు యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిదికి తొంభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఐదు అనేది కుడివైపున ఉంటుంది. ముందు ఇదే ఇచ్చారు కాబట్టి తొంభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఐదు is greater than యాభై ఆరు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది. ఓకే, సరిపోయిందా? ఆ విధంగా ప్రతి క్వశ్చన్ని చేసుకుంటా రావ రావడమే, చాలా సులభంగా వచ్చేస్తుంది. ఓకే, నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వాక్యాలలో ఏవి సత్యము మరియు ఏవి అసత్యము చెప్పమన్నాడు. సున్నా అనేది అతి చిన్న సంఖ్య, ఏ సహజ సంఖ్య చిన్న అతి చిన్న సహజ సంఖ్య అన్నాడు. కాదండి, సహజ సంఖ్యలు అనేవి ఒకటితో మొదలవుతాయి. ఒకటి, రెండు, మూడు అండ్ సువానులతో మొదలవుతాయి. కాబట్టి సున్నా అనేది అతి చిన్న సహజ సంఖ్య కాదు. మరి ఏది కరెక్ట్ ఆన్సరు? సున్నా అనేది అతి చిన్న పూర్ణ సంఖ్య, పూర్ణాంకం. సున్నా అనేది అతి చిన్న పూర్ణాంకం, హోల్ నెంబర్. ఓకేనా? నెక్స్ట్ నాలుగు వందలు అనేది మూడు వందల తొంభై తొమ్మిదికు పూర్వ సంఖ్య. నాలుగు పూర్వ సంఖ్య అంటే దాని దాని ముందు సంఖ్య. మూడు వందల తొంభై తొమ్మిదికి పూర్వ పూర్వ సంఖ్య ఏంటి? మూడు వందల తొంభై ఎనిమిది. సో మూడు వందల తొంభై తొమ్మిదికి పూర్వ సంఖ్య మూడు వందల తొంభై ఎనిమిది, ఇది రైట్ ఆన్సరు. నాలుగు నాలుగు వందలు అనేది ఉత్తర సంఖ్య, ఉత్తర సంఖ్య కాబట్టి ఇది కూడా ఫాల్స్. ఓకే, సున్నా అనేది అతి చిన్న పూర్ణాంకం.
సున్నా అనేది అతి చిన్న పూర్ణాంకం. ఎస్, ఇందాక చెప్పాం కదా, సున్నా అనేది అతి చిన్న పూర్ణాంకమే, రైట్. ఆరు వందలు అనేది ఐదు వందల తొంభై తొమ్మిదికి ఉత్తర సంఖ్య. ఐదు వందల తొంభై తొమ్మిదికి ఉత్తర సంఖ్య అంటే ఒకటి కలిపితే ఆటోమేటిక్గా ఆరు వందలు అనేది వస్తుంది. సో నో ప్రాబ్లం, ఇది కూడా ట్రూ. అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలు. Yes, true. అన్ని సహజ సంఖ్యలు పూర్ణాంకాలే, బట్ అన్ని పూర్ణాంకాలు సహజ సంఖ్యలు కాదు. ఎందుకు? సున్నా అనేది పూర్ణాంకం కానీ సున్నా అనేది పూర్ణాంకం కానీ సహజ సంఖ్యలో లేదు కదా. కాబట్టి సహజ సంఖ్యలన్నీ పూర్ణాంకాలే, కానీ పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అనేవి కాదు, ఎందుకంటే సున్నా అనేది సహజ సంఖ్యల్లో లేదు కాబట్టి. ఇది కూడా ట్రూ, రైట్. నెక్స్ట్, పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు. ఇప్పుడే చెప్పాను, పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు కాదు, ఎందుకంటే సహజ సంఖ్యల్లో సున్నా అనేటటువంటిది లేదు కాబట్టి ఇది కాదు. నెక్స్ట్, రెండు అంకెల సంఖ్య యొక్క పూర్ణ సంఖ్య ఎన్నడూను ఒక అంకె సంఖ్య కాదు. అంటే అర్థం ఏంటనుకుంటున్నారు? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తొంభై తొమ్మిది తీసుకున్నాను అనుకో, దీని పూర్వ సంఖ్య తొంభై ఎనిమిది, ఓకే బాగానే ఉంది. రెండు అంకెల సంఖ్య అయితే రెండు అంకెల సంఖ్య వచ్చింది. అయితే ఎల్లప్పుడూ ఒక అంకె రాదంటున్నాడు. నేను పది అనే సంఖ్య తీసుకున్నాను, దీనికి పూర్వ సంఖ్య తొమ్మిది కదా. తొమ్మిది అనేది ఒక ఒక సంఖ్య, వన్ డిజిట్ నెంబర్. పది అనేది two digit number. Two digit number యొక్క పూర్ణాంకం ఆ పూర్వ సంఖ్య అనేది ఎప్పుడూ కూడా వన్ డిజిట్ అవ్వదు అన్నాడు, కానీ ఇక్కడ అవుతుంది కదా. సో this is wrong, ఇది ఇక్కడ ఫాల్స్ అని ఇచ్చారు. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, ఒకటి అనేది అతి చిన్న పూర్ణాంకం అన్నాడు. ఒకటి అనేది అతి చిన్న పూర్ణాంకము కాదు, ఒకటి అనేది అతి చిన్న సహజ సంఖ్య. ఒకటి అనేది అతి చిన్న సహజ సంఖ్య. అతి చిన్న పూర్ణాంకం ఏది? అతి చిన్న పూర్ణాంకం సున్నా. అతి చిన్న సహజ సంఖ్య ఏది? అతి చిన్న సహజ సంఖ్య ఒకటి. ఓకే, సహజ సంఖ్య ఒకటికు పూర్వ సంఖ్య లేదు. ఒకటికి పూర్వ సంఖ్య లేదంటండి. ఒకటికి పూర్వ సంఖ్య ఉందా లేదా? ప్రతి సంఖ్యకి పూర్వ సంఖ్య ఉంటుంది. ఒకటికి ఒకటి కలిపితే రెండు వచ్చింది, ఒకటికి రెండు అనేది పూర్వ సంఖ్య. ఓకే, ఇక్కడ పూర్వ సంఖ్య ఒకటికి పూర్వ సంఖ్య లేదంటున్నాడు. సహజ సంఖ్యల్లో పూర్వ సంఖ్య లేనిది ఒకటికి మాత్రమే. సహజ సంఖ్యలో పూర్వ సంఖ్య లేనిది ఒకటికి మాత్రమే. పూర్వ సంఖ్య అంటే ముందలది, అది సున్నా. ఒకటికి సున్నా వచ్చింది కరెక్టే. సున్నా అనే సహజ సహజ సంఖ్యలో ఉందా? లేదు కదా. అందుకని ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు, సహజ సంఖ్య ఒకటికి పూర్వ సంఖ్య లేదు కాబట్టి ఏంటి? ట్రూ. ఒకటికి పూర్వ సంఖ్య ఉందో సున్నా, కానీ అది సహజ సంఖ్యలో లేదు కాబట్టి ఒకటికి పూర్వ సంఖ్య సహజ సంఖ్యల్లో లేదు. పూర్ణాంకాల్లో ఉందా? ఎస్, పూర్ణాంకాల్లో ఒకటికి పూర్వ సంఖ్య ఉన్నది. నెక్స్ట్ చూడండి, పూర్ణాంకం ఒకటికి పూర్వ సంఖ్య లేదు. ఒకటి అనే నెంబర్కి పూర్ణాంకం పూర్ణ ఒకటి చూడండి, సున్నా అనేది పూర్వ సంఖ్య అన్నాను. మరి ఇది సున్నా అనేది పూర్ణాంకాల్లో ఉందా? ఉంది. కాబట్టి ఒకటికి పూర్వ సంఖ్య అనేది పూర్ణాంకాల్లో ఉంది, కానీ ఇక్కడ లేదని ఇచ్చాడు కాబట్టి ఇది ఫాల్స్ అయింది. ఓకేనా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, పూర్ణాంకం పదమూడు అనేది పదకొండు మరియు పన్నెండు మధ్యలో ఉంటుంది. ఇక పదకొండు పన్నెండు మధ్యలో అసలు ఏదైనా సంఖ్య ఉంటుందండి? పదకొండు తర్వాత పన్నెండు, కాబట్టి ఏ సంఖ్య లేదు కాబట్టి ఇది ఫాల్స్. Okay, done. Next, పూర్ణాంకం సున్నాకు పూర్వ సంఖ్య లేదు. సున్నాకి పూర్వ సంఖ్య ఉందా లేదా?
సున్నాకి పూర్వ సంఖ్య మైనస్ ఒకటి. సున్నాకి నార్మల్గా పూర్వ సంఖ్య మైనస్ ఒకటి, కానీ మైనస్ ఒకటి అనేది పూర్ణాంకాల్లో ఉందా? పూర్ణాంకాల్లో లేదు కాబట్టి ఇది కరెక్టే. పూర్ణాంకాల్లో లేదని ఇచ్చాడు, ఇక్కడ కూడా లేదు కాబట్టి లేదు. రెండు అంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎల్లప్పుడూ రెండు అంకెల సంఖ్య అవుతుంది. రెండు అంకెల సంఖ్య యొక్క ఉత్తర సంఖ్య ఎల్లప్పుడూ రెండు వందల రెండు అంకెల సంఖ్య అవుతుంది. ఇప్పుడు యాభైకి రెండు అంకె యాభైకి యాభై ఒకటి పూర్వ ఉత్తర సంఖ్య అన్నాడు, బాగా రాసావు. అయితే మరి తొంభై తొమ్మిదికి ఉత్తర సంఖ్య ఏంటి? వంద. మరి రెండు అంకెల సంఖ్యలో ఉత్తర సంఖ్య మూడు అంకెల సంఖ్య అవుతుందిగా. ఎల్లప్పుడూ రెండు అంకెల సంఖ్య అవుతుంది అన్నాడు, ఎల్లప్పుడూ అవుతుంది. ఇక్కడ తొంభై తొమ్మిది రెండు అంకెల సంఖ్య, అది మూడు అంకెల సంఖ్య. దీనికి ఒకటి యాడ్ చేసినప్పుడు వంద అయింది, అది మూడు అంకెల సంఖ్య కదా. ఉత్తర సంఖ్య అంటే మూడు అంకెలు, పూర్వ సంఖ్య అంటే దాని ముందు, ఉత్తర సంఖ్య అంటే దాని తర్వాత సంఖ్య. ఈ విధంగా లెక్కలు జాగ్రత్తగా చేయాలి. అర్థమైందండి? అక్కడతో ఆరు పాయింట్ రెండు ఎక్సైజ్ అనేది కంప్లీట్ అయిపోయింది. పూర్ణాంకాల టాపిక్ అనేది కంప్లీట్ అయిపోయింది. మరలా తిరిగి మూడో చాప్టర్లో కలుద్దాం. Okay, thank you.